Hi everyone, welcome back to my channel and welcome back to another video. Uh, Today is thirtieth August twenty twenty four Friday. మనం స్కూల్లో చేస్తున్న T L M పొట్లం ప్రోగ్రాంలో భాగంగా ఈ రోజు యాక్టివిటీ అన్నమాట ఇది. Uh, ఇది సెకండ్ క్లాస్లో మ్యాథ్స్కు సంబంధించింది. పేజ్ నెంబర్ సిక్స్టీన్ నుంచి వీటిని టీచ్ చేయొచ్చు. ఈ కాన్సెప్ట్ని టీచ్ చేయడానికి అట్లాగే పిల్లలకు అర్థం చేయించడానికి మనకి అగ్గిపుల్లలు చాలా యూజ్ అవుతాయి. సో ఈరోజు అగ్గిపుల్లలు యూజ్ చేస్తూ వాళ్ళకి నేర్పిద్దాం. అగ్గిపుల్లలతో పాటు ఇలా రబ్బర్స్ కూడా అవసరం ఉంటాయి. చలో ఇక స్టార్ట్ చేద్దాం. పిల్లలు, మనం ఈరోజు ఈ అగ్గిపుల్లలతోటి ఈ కాన్సెప్ట్ నేర్చుకుందాము. అగ్గిపుల్లల్ని మీకు చూపిస్తా, అవి ఎంతో మీరు చెప్పాలి.
One, one, two, three, four, five, six, seven, eight, nine, ten.
Okay, ఇవి టెన్ అన్నమాట. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే మీకు కొన్ని కొన్ని స్టిక్స్ ఇస్తాం. మీరు వాటిలో నుండి టెన్ తీసి ఒక బండిలాగా చేయాలి. ఎందుకంటే మనకు ఈ కాన్సెప్ట్లో ఈ బండిల్ ఉంది కదా, ఈ బండిల్ అంటే టెన్ అన్నమాట. అది మీకు గుర్తుపెట్టుకోవాలి. ఎంత ఇది?
Ten,
ఇప్పుడు ఇక్కడ టెన్ ఉంది, పక్కన వన్ ఉంది, ఈ రెండు కలిపి ఎంత అవుతుంది?
eleven,
eleven. Okay, ఇప్పుడు మీకు స్టిక్స్ తీసుకోండి. తీసుకొని వాటిలోంచి టెన్ తీసి రబ్బర్ ఇస్తా, ఒక బండిలాగా చేయండి. ఓకేనా? ఇది దేనికోసం అంటే మీకు ఎప్పుడు గుర్తుండాలి, బండిల్ అంటే ఎంత?
ten.
Ten. Okay, మీకు ఇది చలో ఇంట్లోకి వెళ్ళి రబ్బర్ తీసుకోండి.
One, two, three, four, five, six,
Bundle ఎట్లా చేయాలంటే ఇది చూడండి, one two three four five six seven eight nine ten కదా. వీటి కొసలన్నీ ఒక సైడ్ ఉండాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని ఇట్లా పట్టుకొని, రబ్బర్ ఉంది కదా, ఓకే ఇట్లా చేయాలి. ఇప్పుడు ఇది ఎంత
ten, ten, ten.
ఎంత ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ బండిల్ టెన్ అన్నమాట. చలో అందరు చేయండి. ఇప్పుడు పిల్లలు బండిల్ చేసారు కదా, ఈ ఒక్క బండిల్ అంటే ఎంత?
చేసినాం. Ten,
ten. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం లెసన్ చూద్దాము. ఇక్కడ first one bundle plus one. Okay, bundle plus one. Bundle అంటే ఎంత అన్నాం?
ten, ten,
Ten plus one. Ten plus one ఎంత? లెవెన్.
eleven.
ఇక్కడ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఈ లెవెన్లో ఎన్ని టెన్స్ ఉన్నాయి, ఎన్ని వన్స్ ఉన్నాయి?
ఒక టెన్, ఒక వన్, ఒక వన్.
ఒక టెన్, ఒక వన్. ఓకే, ఇప్పుడు మనము సెకండ్ చూద్దాము.
ఇక్కడ చూడండి, bundle plus two, bundle plus two ఎంత అవుతుంది?
Twelve.
Ten plus two ఎంత?
Twelve.
Twelve. Ten plus two twelve.
Twelve.
ఇప్పుడు థర్డ్ వన్ చూద్దాం. Bundle plus three. Bundle అంటే ఎంత?
Ten.
Ten.
Three.
Three. Ten plus three thirteen. ఈ బాక్స్లో మనం ఎంత రాయాలి?
Three.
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 Okay, ఇప్పుడు మనం ఫోర్త్ వన్ చూద్దాం. Bundle plus four. Bundle plus four ఎంత?
Fourteen. Fourteen.
Fourteen. ఇక్కడ ఏం రాయాలి మనం?
Four. Ten.
Ten. Ten plus four Four.
Four. Fourteen.
ఇప్పుడు next one, bundle plus five. Bundle plus five. Bundle అంటే ఎంత?
Ten.
Ten plus five ఎంత?
Fifteen.
Fifteen. Ten plus five fifteen. ఈ ఫిఫ్టీన్లో ఎన్ని టెన్స్ ఉన్నాయి, ఎన్ని వన్స్ ఉన్నాయి?
ఒకటి. Five ones. Five ones.
Five ones. Fifteen. ఈ బాక్స్లో ఎంత రాయాలి?
Ten.
Ten. ఈ బాక్స్లో five.
Five.
Fifteen. Okay, next ఎంత ఇది? Ten plus six. Bundle అంటే టెన్ కదా, టెన్ ప్లస్ సిక్స్ ఎంత? సిక్స్టీన్. ఈ బాక్స్లో ఎంత రాయాలి?
Ten.
Ten six sixteen. ఇప్పుడు మీరు చెప్పండి.
Ten. Ten plus six seven.
Plus Seven.
Seventeen.
Seventeen. ఈ సెవెంటీన్లో ఎన్ని టెన్స్ ఉన్నాయి, ఎన్ని వన్స్ ఉన్నాయి?
ఒక ten ten one.
Very good. ఇప్పుడు next one, bundle plus eight. Bundle plus eight ఎంత? Ten plus eight eighteen. ఈ బాక్స్లో ఎంత రాయాలి?
Ten.
Ten
Eight. Eighteen.
Eight. Very good. ఇప్పుడు చెప్పండి.
Ten.
Ten plus
Ten plus nine.
Ten plus nine
Plus nine. Nine.
Nineteen.
ఇక్కడ టెన్, ఇక్కడ nine, Nineteen.
Nineteen. Okay, ఇప్పుడు ఎంత? Ten plus Ten Twenty.
Ten. Twenty.
ఇక్కడ ఈ టెన్కి బదులు మనం ఒక బండిల్ ఉంచచ్చా?
ఉంచచ్చు.
ఎందుకు?
ఇవి టెన్ ఉన్నాయి కాబట్టి.
వెరీ గుడ్. ఇవి టెన్ కదా. ఇప్పుడు రెండు బండిల్స్ అంటే ఎంత?
Twenty.
Twenty. Ten plus ten Twenty.
Twenty.
ఓకేనా? ఇవన్నీ చెప్పండి.
Thirty. Thirty.
ఇవన్నీ?
Forty.
Fifty. Fifty.
Okay, ఇవన్నీ ఉంటే అన్ని టెన్స్ అన్నమాట. ఓకేనా? మనం ఇదే విధంగా ఇవన్నీ చూడొచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, ఇవి టూ ఉన్నాయి, ట్వంటీ.
ట్వంటీ. ఇవి thirty, forty, fifty, sixty, seventy.
అర్థమైంది కదా?
Hundred.
Okay, so ఇదన్నమాట ఇవాళ T L M. Thank you guys, thanks for watching. See in the next video. Bye.